ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ఆదివాసులు ధర్మ యుద్ధానికి సిద్ధమయ్యారు. చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఉట్నూరులోని ఎంపీడీఓ మైదానంలో ధర్మయుద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తొమ్మిది తెగల ఆదివాసులు తరలి రావాలని ఆదివాసీ నాయకులు పిలుపునిచ్చారు. ఇక ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ఆదివాసులు ధర్మ యుద్ధానికి సిద్ధమయ్యారు. ఇక చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఉట్నూరులోని ఎంపీడీఓ మైదానంలో ధర్మయుద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తొమ్మిది తెగల ఆదివాసులు తరలి రావాలని ఆదివాసీ నాయకులు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో ఆదివాసులు ధర్మయుద్ధానికి సిద్ధమయ్యారు. చట్టబద్ధత లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఉట్నూరులోని ఎంపీడీఓ మైదానంలో ధర్మయుద్ధం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఈ కార్యక్రమానికి తొమ్మిది తెగల ఆదివాసులు తరలి రావాలని ఆదివాసీ నాయకులైతే పిలుపునిచ్చారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Thank you Anil. ఈ రోజు ఉట్నూరులో ఆదివాసుల ధర్మ యుద్ధం పేరున భారీ బహిరంగ సభ నిర్వహించారు. ప్రధానంగా లంబాడీలను ఎస్టీ జాబితాను తొలగించాలని చెప్పేసి వీళ్ళు ప్రధాన డిమాండ్ తో భారీ బహిరంగ సభ చేస్తున్నారు. అయితే ఈ తొమ్మిది జాతులు గోండు, కోయ, నాకపోడ్, ఫర్గానా, కోలం, అంద, తోట, కొండారెడ్డి, చెంచు అని ఈ తొమ్మిది జాతులు కలిసి ఈ ధర్మయుద్ధ పోరాటం చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఐటీడీఏ ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఐటీడీఏని ముట్టడి చేశారు. ఒక్కసారిగా ఈ జాతులు వాళ్ళు ఒక్కసారి ఐదు వేల మంది, దాదాపు నాలుగు ఐదు వేల మంది ఐటీడీఏ ఆఫీసును ముట్టడి చేసినారు. అప్పుడు జరిగిన అది మొదటిగా చెప్పచ్చు, ఇది రెండోదిగా మనం ధర్మ యుద్ధంగా చెప్పవచ్చు. ఈ అయితే ఈ ఈ జాతులు దాదాపు మన రాష్ట్రం మొత్తంలో ఉన్నాయి. ఎందుకంటే కొండ కొండ జాతి, కొండారెడ్డి అనే జాతి ఖమ్మం జిల్లాలో ఉంటుంది. అయితే మనకు మన సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రం ఉన్న ఈ జాతులందరూ మనకు వచ్చే వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. గత గతంలో జరిగిన సంఘటన దృష్ట్యా పోలీసులు కూడా ఆ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఆంక్షలు విధించారు. మొత్తం ఈ ఈ ఉట్నూరు మొత్తాన్ని పోలీసు హ్యాండ్ ఓవర్ చేసుకున్నదే మనం తెలుసుకోవచ్చు. అయినా కానీ ఈ జాతుల వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ భారీ బహిరంగ సభ విజయవంతం చేస్తారనేది మనకు సమాచారం ఉంది. ఎందుకంటే ఈ జాతులు ఐక్య ఐక్యత మొత్తంతో ఉంటారు. ప్రధానంగా ఈ లంబాడీలను తీసేయాలంటే ఈ ఇంకొక వార్త ఏంటంటే ఈ లంబాడీలు మహారాష్ట్ర నుంచి వచ్చి వలస వచ్చి ఇక్కడ ఎస్టీ జాబితాలో చేరుకుని మా యొక్క రిజర్వేషన్లు, మా యొక్క మా మా జాతులకు అందవలసిన రిజర్వేషన్, విద్య, వైద్యము, ఉద్యోగం, ఉపాధి ఇలా అన్నింటినీ వాళ్ళు దోసుకొని పోతున్నారు. మా జాతి ఇంకా మా వెనుకబడ్డ జాతి గొండు జాతి గొండు అనిపిస్తున్నారు. లంబాడీలే ఫార్వర్డ్ అయిపోతున్నారు. మమ్మల్ని వాళ్ళు వలస వచ్చి మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ తోటి ఇది చేయాలని చెప్పేస్తున్నారు. ఏదేమైనా ఈ జాతుల ఐక్యత బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ సభ విజయవంతమైందని తెలుసు తెలుస్తున్నది.
Right Srinivas, thank you.
ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉట్నూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ గ్రౌండ్స్లో ఆదివాసీల ధర్మయుద్ధం చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా ఏకైక డిమాండ్ తోటి వల్ల చట్టబద్ధత లేని లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని డిమాండ్తో ఈ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి దేశంలోని అనేక ప్రాంతాలు, అనేక రాష్ట్రాలు, వివిధ నాయకులు ఈ యొక్క సభకు ప్రొఫెసర్స్ కావచ్చు, మేధావులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు కూడా తరలి రావడం జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క మేము చేస్తున్నటువంటి న్యాయ పోరాటం, ప్రజా పోరాటం, రాజకీయ పోరాటానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించి మద్దతు తెలియజేసి ఈ యొక్క సభలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.